హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇలా మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు ఫోన్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇలా మన ఛానల్లో మీ జీవాలను వీడియో అమ్మకానికి పెట్టాలి అనుకుంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మొత్తం టోటల్ వచ్చేసి 34 ఉన్నాయని మన బ్రదర్ చెప్పున్నాడు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13-14 కిలో లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. జత ప్రైజ్ వచ్చేసి మనకి 15,500 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. మనం ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. ఇంకా ఇవి వచ్చేసి మనకి అడ్రస్ వచ్చేసి ఓబులాయిపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి మనకి ఓబులాయిపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. అతను చెప్పే రేటు ఫైనల్ రేటు కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ 34 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 15,500 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, మనం ఖచ్చితంగా బార్గింగ్ ఉందని చెప్పున్నాడు. వీటి వయసు వచ్చేసి బ్రదర్ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలని చెప్పున్నాడు. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయని చెప్పున్నాడు. అతను ఫైనల్ రేట్ అయితే కాదు బ్రదర్, కాల్ చేస్తే ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుందని చెప్పున్నారు. కాబట్టి ఎవరైనా మనకు కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కాల్ చేసి బ్రదర్తో డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. లేదు మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకైనా ఫోన్ చేయండి, నేనైనా మాట్లాడి చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా ఇలా మన ఛానల్లో వీడియో చూసి చాలామంది ఫోన్లో అడ్వాన్స్ వేయడం అట్లాంటివి చేస్తున్నారు. అలా చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే మీరు జీవాల దగ్గరకు వచ్చి మీకు జీవాలు నచ్చితేనే బేరం చేసి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఫోన్లో ఒకలా కనిపిస్తాయి, మనం వెళ్ళి చూస్తే కొంచెం తేడా ఉంటుంది. అంటే మరీ అంత తేడా కనిపించదు, కొంచెం అటు ఇటు తేడా ఉంటుంది బ్రదర్. కాబట్టి ఏదైనా కానీ మీరు కొనాలి అనే ఉద్దేశం ఉంటే మీరు డైరెక్ట్గా వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు జీవాలు చూసుకున్న తర్వాతే బేరం చేసి కొని తీసుకెళ్ళండి బ్రదర్. నచ్చకపోతే వచ్చేయండి, అంతేగాని అడ్వాన్స్లో అవి చేయొద్దు బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.